హాయ్ అండి అందరికీ, welcome back to my channel Umasreenu's world. ఇంకా మామిడికాయల సీజన్ అయితే అయిపోతుంది కదండి. ఇది ఇంతకు ముందరే స్టోర్ చేద్దాము అనుకున్నాను కానీ నాకు వీలు కుదరలేదు. ఇంకా మామిడికాయ పచ్చడి అయితే పట్టేసుకున్నాను. అలాగే సంవత్సరం పాటు నిలువ ఉండే మామిడికాయ తురుము, అలాగే మామిడికాయ ముక్కలు అయితే ఈరోజు చేసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ అయితే దానికోసం ఒక 6 మంచి పచ్చి అదే పుల్లగుండే మామిడికాయలు అయితే తీసుకొచ్చుకున్నాను. ఈ మధ్యనైతే మామిడికాయలు పులిపే ఉండట్లేదండి అసలుకి. నేను నిన్న టేస్ట్ చేశాను తెచ్చుకునేటప్పుడు, మా పచ్చడికాయలే తెచ్చుకున్నాను కానీ అస్సలు పులుపు లేవన్నమాట. సో నాకైతే మేము పచ్చడి పెట్టినప్పుడు ఊరు నుంచి తెప్పించాము, ఆ కాయలు అయితే చాలా పుల్లగా ఉన్నాయి. ఇవేమో అందరు పచ్చడికాయలని పట్టుకోబోతున్నారు కానీ అస్సలు పులుపు లేదనమాట. పండు కూడా కొంచెము మనకు ఏమంటారు మెత్తగా అయినట్టు అనిపిస్తుంది అనమాట. మగ్గినట్టు పండు, కాయ అయితే మగ్గినట్టు అనిపిస్తుంది అనమాట మెత్తగా. చూడాలి మరి పీల్ చేసినాక ఎలా ఉంటుంది అని చెప్పేసి. ఫస్ట్ అయితే నీట్గా ఒక అరగంట సేపు అయితే నీళ్ళల్లో నానపెట్టేశానండి. మనకు పౌడర్స్, అదే కెమికల్ పౌడర్స్ అవన్నీ వేస్తుంటారు కదా, అవి కూడా బాగా నీళ్ళలో నాని నాని వెళ్ళిపోతుంది అని చెప్పేసి నేను నానబెట్టాను అనమాట ఒక అరగంట సేపు మంచినీళ్ళలో. అలాగే తర్వాత ఇంకా బాగా రుద్ది రుద్ది క్లీన్ అయితే చేసుకుంటున్నాను. దుమ్ము కూడా చూడండి, వాటర్ ఎంత చేంజ్ అయ్యాయో నల్లగా. మనం చెక్కు తీస్తాము కానీ చెక్కు తీసే ముందర కూడా మంచిగా నీట్గా వాష్ చేసేసుకున్నాను. చూడండి ఎంత దుమ్ము ఉందో కదా. ఇవి మనము 1 ఇయర్ స్టోర్ చేసేసుకుంటాం కాబట్టి కొంచెం నీట్గా చేసుకుంటే బాగుంటుందని నేను ఒకటికి 2 సార్లు అయితే క్లీన్ చేసుకుంటున్నాను అనమాట మామిడికాయల్ని. మామిడికాయలు సీజన్లోనే కాదండి, మనం అన్ సీజన్లో కూడా తినొచ్చు అని చెప్పేసి ఇలా పెట్టుకుంటున్నాను అనమాట. నేను ఎంత తిన్నా తనివి తీరని ఫ్రూట్ పళ్ళు అంటే నాకు మామిడికాయలే అనిపిస్తాయి అన్నమాట. ఎన్ని తిన్నా తనివి తీరవు. సో ఇంకా అప్పుడప్పుడు స్టోర్ కూడా చేసుకునే మనకు ఇప్పుడు స్టోర్ చేసుకునే ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి కాబట్టి నేను ఇంకా స్టోర్ కూడా చేసుకుంటున్నాను అనమాట. ముందైతే ఇంకా అట్లా మంచిగా నీట్గా క్లీన్ చేసేసుకున్నాం కదా 2 సార్లు. తర్వాత పొడి బట్ట తీసుకొని నీట్గా తూడ్చేసుకొని ఒక 10 నిమిషాలు అయితే గాలికి ఆరబెట్టేసాను అనమాట. ఒక 2 కాయలు అయితే నేను ముక్కలు చేసుకుందాం అనుకుంటున్నానండి. ఇంకా మిగతా 4 కాయలు అయితే తురుము కింద తీసుకుందాం అనుకుంటున్నాను. ఆ 2 కాయలను అయితే ఫస్ట్ పట్టేసి పక్కకు పెట్టేసి ఇంకా ఈ 4 కాయలు అయితే తురుము కింద చేసుకుందాం అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే పైన చెక్క అంతా క్లీన్ చేసుకుంటున్నానండి. మనకు నిలువ ఉండేవి కాబట్టి పూర్తిగా డ్రై ఉండాలన్నమాట. మనం మామిడికాయలే కానీ, మనం పీల్ చేసే పీలరే కానీ, ప్లేట్ కానీ, మనం ఏ ఐటెం యూజ్ చేస్తామో అవన్నీ డ్రైగా ఉండాలన్నమాట. ఏమాత్రం చెమ్మ తగిలినా మనకు చెడిపోతుంది కదా. ఎంత ఫ్రిడ్జ్లో పెట్టినా మనం కొంచెం హైజీనిక్గా పాటిస్తే మనకు కూడా మంచిదే కదా అండి అని అన్నీ పొడిగా ఉండేటట్లు చూసుకోవాలన్నమాట. ఫస్ట్ మనము ఇలా అంత నీట్గా క్లీన్ చెక్కు అయితే తీసేసుకుంటున్నాను అనమాట. మనకు ఎన్ని పులిహారాలు తిన్నా మామిడికాయ పులిహార అయితే నాకు ఫేవరెట్ అనమాట, బాగా ఇష్టము. ఇంత ఫేవరెట్ అయినా కూడా నేను ఒకసారి కూడా సీజన్లో పులిహార చేయలేదన్నమాట, కుదరట్లేదు అసలు. అనుకుంటాను కానీ ఎన్నిసార్లు అనుకుంటానో. ఆ పిల్లలు స్కూళ్ళకి పోయేటప్పుడు అయితే టకటకా పులిహారలే తొందరగా చేసేస్తుంటాను అనమాట నేను. లెమన్ రైస్ కానీ చింతపండు పులిహార కానీ అవన్నీ. ఈసారి ఎందుకో మామిడికాయ పులిహార అయితే చేయడానికి కుదరలేదనమాట. అలా అయితే అన్ని చెక్కు తీసి పెట్టేసుకున్నాను. వీటిని ఇప్పుడు మనం తురుము కింద తురిమేసుకుందాం అనమాట. మనం ఇంకా వెజిటబుల్స్ తురుముకునేది ఉంటుంది కదా, దాంట్లో అయితే తురుముతున్నాను. అది కూడా పెద్ద హోల్స్ ఉంటాయి కదా, ఆ హోల్స్లో నుంచి అయితే తురుముకోవాలండి. ఎందుకంటే మనము పులిహోరలో వేసినప్పుడు మనకు కొంచెము పొడుగు పొడుగుగా మామిడికాయ తగులుతూ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది కదా. చిన్న సైడ్ తురిమామనుకోండి ఇలా మనకు కనిపించదన్నమాట, ముక్కల్లాగా గుజ్జులాగా అయిపోతుంది. మనం జస్ట్ పేస్ట్ వేసినట్టు ఉంటుంది కానీ మామిడికాయ మనకి తగులుతూ ఉంటేనే కదా మనం మామిడికాయ పులిహోర తింటున్నాము అన్న ఫ్లేవర్ వచ్చి ఫీలింగ్ వచ్చేది మనకు. ఇలా 4 కాయల తురుము అయితే ఇది రెడీ చేసి పెట్టుకుంటున్నాను. దీంట్లోకి ఉప్పు పసుపు సరిపడా వేసి బాగా కలుపుకుంటున్నాను అనమాట. ఇప్పుడే వేసి పెట్టుకుంటే ఏంటంటే మంచిగా అంతా పట్టేస్తుంది అని చెప్పేసి ఇప్పుడు వేసుకుంటున్నాను. ఉప్పు అయితే కంపల్సరీగా వేసేయాలండి, ప్రిజర్వేటివ్ లాగా పనిచేస్తుంది. పసుపు వచ్చేసి ఆప్షనల్ అనమాట. నేను ఏంటంటే ఇప్పుడు వేసుకుంటే మనకు అన్ని పాలల్లోన కలుస్తుంది అని చెప్పేసి పసుపు కూడా ఇప్పుడే వేసేసుకున్నాను. అది దాన్ని జిప్లాక్ కవర్లో అయితే స్టోర్ చేసేసుకున్నాను అనమాట. అలాగే మిగిలిన 2 కాయలు కూడా ఉన్నాయి కదా, వాటిని నేను మంచిగా పీల్ చేసేసుకున్నాను అనమాట. తొక్క అయితే తీసేసుకున్నాను. అలాగే ఇంకా ముక్కల కింద అయితే కట్ చేసుకుంటున్నాను అనమాట. వీటికి షేపు నీట్గా చేసుకోవాలి అట్లా ఏం లేదండి, రఫ్గా కట్ చేసుకోవచ్చు అనమాట. నేను పప్పులోకి వస్తాయి అని చెప్పేసి ఇలా కట్ చేసుకుంటున్నాను. కొంచెం పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసి పెట్టుకుంటే మనం ఎప్పుడైనా చేపల పులుసులు చేసుకున్నప్పుడు మామిడికాయ ముక్కలు వేసుకుంటే కూడా టేస్ట్ సూపర్ ఉంటుంది కదా. అంటే నాకు తెలియదులేండి, మా వారు చెప్తే నాకు తెలుసు, నేను తినను చేపల పులుసు. మా వారైతే బాగా ఇష్టంగా తింటారనమాట. అడుగుతూ ఉంటారనమాట. అప్పుడు ఆన్లైన్ కూడా సెర్చ్ చేస్తుంటాడు మామిడికాయలు దొరుకుతాయేమో అని చెప్పేసి. సో ఎప్పుడన్నా చేసుకుంటారని చెప్పేసి ఆయన కోసం కూడా ఇలా స్టోర్ చేసి పెడుతున్నాను అనమాట. ఇలా అన్ని ముక్కలు కట్ చేసుకొని ఉప్పు పసుపు అయితే వేసి కలిపి జిప్లాక్ కవర్లు స్టోర్ చేసుకుంటున్నాను. దీంట్లో పసుపు ఆప్షనల్ అండి, వేసుకోకపోయినా నడుస్తుంది. మనకి ఎప్పుడైనా నోరు బాగాలేనప్పుడు ఒకటి అట్లా ముక్క నోట్లో వేసుకుంటే కూడా మనకు కొంచెం రిఫ్రెష్గా ఉంటుంది కదా అని చెప్పేసి చెప్తున్నాను అనమాట. పసుపు ఆప్షనల్, ఉప్పు వేసుకొని కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఇలా 2 విధాలుగా నేనైతే మామిడికాయ ముక్కలు తురుము స్టోర్ చేసుకుంటున్నాను. ఇది హ్యాపీగా 1 ఇయర్ ఉంటుందండి డీప్ ఫ్రిడ్జ్లో. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank.